సందులోకి వెళ్తే పోతుంది కదా సుబ్రహ్మణ్యం.
ఆవిడని కూడా రమ్మను, కూడా రమ్మను.
ఎంతమంది పిల్లలు నీకు? ఇంతకుముందు పెన్షన్ ఎంత వచ్చేది? నాలుగు వేలు వస్తుంటారా?
ఎవరు వస్తున్నారు అయ్యి?
చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు. లేదా నీకు?
ఎవరన్నా?
ఇల్లు కూడా బడ్డీలాగా ఇస్తున్నారా?
సార్ ఒకసారి.
అలాగే వంద శాతం వికలాంగులైనటువంటి వాళ్ళకి పదిహేను వేల రూపాయలు ఇవ్వడం నిజంగా చాలా తృప్తిగా ఉంది. నేను ఇప్పుడే చిన్నాపురంలో ఇచ్చి వచ్చాను. ఇంజనీరింగ్ చదువుకున్నాడు పాపం బిడ్డ. ఇంజనీరింగ్ చదువుకుని జాబ్కి వెళ్తున్న సమయంలో యాక్సిడెంట్ అయ్యి పూర్తిగా అతను అవయవాలన్నీ కూడా దాదాపు నాలుగు నెలలు కోమాలో ఉన్నాడు. కాళ్ళు చేతులు పడిపోయినాయి, మాట కూడా సరిగ్గా రావట్లే, కేవలం పాకుతో తిరుగుతూ ఉన్నటువంటి పరిస్థితి ఉంది. మరి అతనికి పదిహేను వేల రూపాయలు ఇస్తే నిజంగా అతను చంద్రబాబు నాయుడు గారిని దేవుళ్ళ కొలుస్తున్నారు. అలాగే ఇక్కడ ఈరోజు ఇప్పుడు యానాదుల కాలనీలో ఇచ్చాం. ఇక్కడ పూర్తిగా యానాదులు, నిరక్షరాస్యులు, ఏమీ తెలియదు వాళ్ళకి. ఇవాళ చాలా ఆనందంగా వాళ్ళందరూ కూడా నాలుగు వేల రూపాయలు చొప్పున ఇవ్వడం. అలాగే చేనేత కార్మికుడు కూడా ఇవాళ ఇచ్చాం. మరి ఆయన కూడా చేనేత పనులు చేసుకుంటూ మరి చాలీ చాలని జీతాలతో ఉంటే వాళ్ళకి యాభై సంవత్సరాలకే పెన్షన్ ఇవ్వడం, అలాగే మత్స్యకారులకు యాభై సంవత్సరాలకు ఇవ్వడం, తాడీ ట్యాపర్స్కి యాభై సంవత్సరాలకు ఇవ్వడం, అలాగే వికలాంగులకి ఆరు వేల రూపాయలు, మూడు వేల రూపాయలు ఉన్న వికలాంగుల పెన్షన్ ఆరు వేల రూపాయలు చేయటం, మరి ఫైలేరియా ఉంటే వాళ్ళకి పదివేల రూపాయలు బోధకాలు ఉంటాయి. ఇవన్నీ కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు మరి రాష్ట్ర ప్రజలు ఆనందంగా ఉండాలనే ఉద్దేశంతో యాభై ఐదు లక్షల మందికి ఈరోజు ఈ పెన్షన్ అందించడం జరిగింది. ఇది చాలా శుభపరిణామం. ఎందుకంటే పెరిగిన దానివల్ల దాదాపు ప్రభుత్వం మీద భారం పడిన ముప్పై మూడు వేల కోట్ల నుంచి ముప్పై ఐదు వేల కోట్లు ప్రతి సంవత్సరం ఈ పెన్షన్ రూపేణా పేదలకు అందించడం కూడా జరుగుతోంది. మరి దీనికి గౌరవ ముఖ్యమంత్రి గారికి, చంద్రబాబు నాయుడు గారికి, అలాగే పవన్ కళ్యాణ్ గారికి, మరి రాష్ట్ర ప్రభుత్వ యంత్రాంగాన్ని మొత్తాన్ని కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తాము.